శ్రీమన్మహాభారతము 422వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 16వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు శ్రీకృష్ణ భగవానునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. కృష్ణ, నువ్వు నా మనస్సు లాంటి వాడివి. భీమార్జునులేమో నాకు రెండు కళ్ళు. మిమ్మల్ని జరాసంధుని దగ్గరికి ఎట్లా పంపించగలను? పంపించి ఎట్లా జీవించి ఉండగలను? భీకరమైన పరాక్రమము కలిగిన ఆ జరాసంధుని సేనను ఎదిరించి యముడు కూడా గెలవలేడు. ఇక మీరేం చేయగలరు? మీరు ఆ జరాసంధుని గెలిచి తిరిగి ఇక్కడకు రాగలరా? ఓ కృష్ణ, ఈ ప్రయత్నం మనకు మన కోరికను నెరవేర్చటము కంటే విపరీతమైనటువంటి ఫలితాన్నే ఇస్తుందేమో అని అనిపిస్తోంది. రకరకాల అనర్థాలు కలగవచ్చు. అందుకని తస్మాన్న ప్రతిపత్తిస్తూ కార్యాయుక్త మతా మమ. అందుకని ఈ రాజసూయ యాగమును గురించినటువంటి ఆలోచనే ఇక తగదేమో అని నాకు అనిపిస్తోంది. ఓ జనార్దన, ఈ విషయములో ఈ రాజసూయ యాగమును నిర్వహించటము అనేటటువంటి ఈ ప్రయత్నాన్ని విరమించటమే నాకు మంచిది అని అనిపిస్తోంది. రాజసూయ యాగం చేయటం చాలా కష్టం. నా మనస్సులో నిరుత్సాహము బాగా అలుముకొని ఉంది అని ధర్మరాజు శ్రీకృష్ణుడితో అనగానే అక్కడికి అర్జునుడు వచ్చాడు. శ్రేష్టమైనటువంటి ధనుస్సును, అద్భుతమైనటువంటి బాణములను, దివ్యమైనటువంటి రథాన్ని, ధ్వజాన్ని స్వీకరించి ధర్మరాజు దగ్గరకు వచ్చి ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జునుడు. రాజా, ధనుః శస్త్రం శరా వీర్యం పక్షో భూమి యశోబలం ప్రాప్తమే తన్మయా రాజన్ దుష్ప్రాపం యత్ అభీప్సితం.
రాజా, ధనుస్సు, శస్త్రాలు, పరాక్రమము, సహాయకులు, కీర్తి, బలము, రాజ్యము వీటిని పొందటం చాలా కష్టం. కానీ ఇట్లాంటి దుర్లభమైనటువంటి వస్తువులన్నీ మన దగ్గర ఉన్నాయి, నాకు సంక్రమించాయి. ఓ రాజా, అనుభవము కలిగినటువంటి పండితులు ఉత్తమ వంశములో జన్మించడాన్ని ప్రశంసిస్తూ ఉంటారు. కానీ బలముతో సమానమైనటువంటిది మరొక్కటి లేనే లేదు. బలము పరాక్రమమే శ్రేష్టము అని నా అభిప్రాయం. పరాక్రమ సంపన్నుల వంశములో పుట్టినా బలహీనుడు ఏమీ చెయ్యలేడు. పరాక్రమహీనమైనటువంటి వంశములో పుట్టినా పరాక్రమశాలి చాలా గొప్పవాడు కాగలడు. ఓ రాజా, శత్రువులను జయించాలి అన్నటువంటి ప్రవృత్తి కలిగిన వాడే ఉత్తమ క్షత్రియుడవుతాడు. అటువంటి వాడు ఏ గుణాలు లేకపోయినా సరే పరాక్రమించి శత్రువుల యొక్క బంధము నుండి బయటపడగలడు. అన్ని మంచి గుణాలున్నా పరాక్రమము లేకపోతే ఏమీ చెయ్యలేడు. పరాక్రమము ముందు మిగిలిన గుణాలన్నీ అప్రధానమే అంటూ అర్జునుడు ధర్మరాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.